అమ్ము, నీకు కలం పేరంటే తెలుసా?
తెలుసమ్మా. కవులు, రచయితలు వారు రాసిన కావ్యాలకు, రచనలకు వారి పేరు కాకుండా వేరొక పేరు పెట్టడాన్ని కలం పేరు అంటారు.
సరిగ్గా చెప్పావు. అయితే నేను కొన్ని కలం పేర్లు చెప్తాను, వారి అసలు పేర్లు చెప్పు.
సరే అమ్మా.
ఆత్రేయ,
కిళాంబి వెంకట నరసింహాచార్యులు గారు, భాగవతుల శివశంకర శాస్త్రి గారు, జలసూత్రం రుక్మిణీనాథ శాస్త్రి గారు.
ఆరుద్ర, జరుక్ శాస్త్రి, ఓల్గా,
ఇది నాకు తెలీదమ్మా.
పోపూరి లలితకుమారి గారు, కరుణశ్రీ,
జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు, ఖాజా హుస్సేన్ గారు,
దేవిప్రియ, గద్దర్,
గుమ్మడి విఠల్ గారు,
చలం,
గుడిపాటి వెంకటచలం గారు.
బుచ్చిబాబు,
ఇది నాకు తెలీదమ్మా.
శివరాజు వెంకట సుబ్బారావు గారు, శ్రీశ్రీ,
శ్రీరంగం శ్రీనివాసరావు గారు, సింగిరెడ్డి నారాయణరెడ్డి గారు.
సినారె, ఇవి కొంతమంది కలం పేర్లు, వారి అసలు పేర్లు.
వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.